Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు అయితే ఇక్కడైతే వర్షం అయితే ఉంది హైదరాబాద్లో. మీ దగ్గర ఉందా లేదా ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? పెద్దగా వచ్చిందనమాట వర్షం అయితే. మా హస్బెండ్ కూడా వచ్చిండు షాప్ నుంచి. ఇక్కడైతే ఇక రైస్ అయితే అయిపోయిందనమాట. ఈరోజు ఇక వర్షం వచ్చింది కదా అనేసి చికెన్ అయితే తీసుకొచ్చిండు మా హస్బెండ్. ఖచ్చితంగా ఉండాలి ఇక వర్షం వస్తే చికెన్. చికెన్ అయితే వండిన, కొంచెం సూప్ పెట్టిన. సూప్ ఉంటేనే తింటారనమాట, లేకపోతే తినరు. సూప్ పెట్టలేదు ఏంటిదని అడుగుతారు మళ్ళీ, అందుకనేసి ఇక సూప్ అయితే పెట్టిన. చూడండి, ఇట్లా వీడియోలోనైతే మామూలుగా కనబడుతుంది కానీ చూస్తే మంచిగానే రెడ్గా ఉన్నది. ఇంకా మా హస్బెండ్ కోసం అనేసి వేడి నీళ్ళు కూడా పెట్టిన పక్కన కాగుతూ ఉన్నాయి. ఫోన్ చేసింది అనమాట, వేడి నీళ్ళు పెట్టు అనేసి అయితే ఫోన్ చేసాను. చూడండి ఎట్లా డిస్టర్బెన్స్ ఉందో. మా ఆయన అయితే వచ్చిండు, ఇక పిల్లలైతే ఆయన కత్తుక్కొని పోయిరు అనమాట. గిన్నెలు కూడా ఏం లేవు సింక్లో, అన్నీ అయితే తోమేసి అయితే పెట్టుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.